Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను మటన్ గ్రేవీ కర్రీ చేశాను. సూపర్గా ఉందండి ఇది. రోటీస్ లేకి, చపాతీ లేకి, నాన్స్ లేకి, పులావ్ లేకి, తర్వాత వైట్ రైస్ లేకి, దేంట్లోకైనా సూపర్గా ఉండే రెసిపీ అండి ఇది మటన్ గ్రేవీ కర్రీ. నేను దీంట్లో రెండు ingridients వేసానండి. ఆ రెండు ఇంగ్రీడియంట్స్తో మటన్కి సూపర్ టేస్ట్ వస్తుందండి. ఏమేమి వేసానో ఈ వీడియోలో చూసేసేయండి. ఇదిగోండి, ముందుగా నేను ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. ఫ్రెష్ మటన్ అండి. మటన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో చేశానండి నేను. కుక్కర్లో చేస్తే ఈజీగా అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తర్వాత కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ ఒక లావు సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొద్దిగా వేగుతున్నప్పుడు కరివేపాకు వేసుకున్నాను. కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను ముందుగా అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర మూడు కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మామూలుగా ఆల్రెడీ ఎప్పుడు ఇంట్లో ఉంటుంది కదా, కానీ మటన్ రోజు మాత్రం ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసి వేస్తానండి. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ కలిపి one one and half tablespoon వేసాను. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర మూడు కలిపిన పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా చెక్క, లవంగాలు, రెండు యాలకలు దంచి ఈ తాలింపులోనే వేసేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి కూడా పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టినాను. ఈ హాఫ్ కిలో మటన్ని వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ mutton gravy curry, super taste ఉంది ఉంటుంది. మీరు ఖచ్చితంగా కావాలంటే ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, సూపర్గా వస్తుంది. టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది. ఇదిగోండి, ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ మసాలాలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ ముక్కలన్నీ కలిసిపోయినాయి కదా మసాలాలో. ఇప్పుడైతే ఇంకా అంతా కలిపేసుకున్నాం కదా. దీంట్లో ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసేసుకొని ఈ రెండు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు పసుపు రెండు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు పసుపు కలిసిన తర్వాత మనం కారం పొడిని వేసుకోవాలి. మన కారం అంటే మన ఇష్టం అండి, మన టేస్ట్కు మన పిల్లల కారం తినేటంత. నేనైతే one and half tablespoon కారం వేసినాను.
One and half tablespoon కారం వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. ఫస్టే ఎక్కువ వేసుకోవద్దండి. ఒకవేళ కలుపుకున్న తర్వాత మన కలర్ను చూసి మనకు ఐడియా వస్తుంది కదా, అప్పుడు ఇంకా కొద్దిగా తక్కువ అనిపిస్తే వేసేసుకోండి. ముందరనే వేస్తే కారం మళ్ళీ పిల్లలు ఎక్కువ తినలేరు కదా కారము. ఇదిగోండి, ఇప్పుడైతే కారం వేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మూత తెచ్చి చూస్తే చూడండి కారం ముక్కలకు బాగా పడుతుంది, ఉప్పు కారం పసుపు. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అలానే సిమ్ములో పెట్టుకొని మగ్గనిద్దాము. అలా పెట్టుకొని మగ్గనియడం వల్ల ఉప్పు కారం బాగా పడుతుంది ముక్కలకి. ఇదిగోండి, మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ముక్కలకంతా ఉప్పు కారం బాగా పట్టి ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా. ఇలా రావాలండి. ఇలా వస్తే మటన్ పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇంకా వీటిలో టమాటాలు వేసుకుందాము. ఒక రెండు టమాటాలు తీసుకొని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా ముక్కల్ని ఈ మటన్లోకి వేసేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మటన్కు పట్టి దాంట్లో ఉండే జ్యూస్ అంతా మటన్ ముక్కలకు పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఈలోపుగా నేను రెండు ఇంగ్రీడియంట్స్ అని చెప్పినా కదా మటన్లోకి, అవి ఏంటంటే జీడిపప్పు తర్వాత గసగసాలండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వేస్తే సూపర్గా ఉంటుందండి మటను. అస్సలు టేస్ట్ రెస్టారెంట్లో ఫైవ్ స్టార్ హోటల్లో కూడా బా అంతకంటే బాగుంటుందండి. అంత టేస్ట్ ఉండదేమో మటన్, అంతకంటే బాగుంటుంది. ఇది మటన్ ఇది పట్టి పెట్టుకొని తర్వాత మటన్ తీసి మూత తీసి చూస్తే చూడండి బాగా టమాటా ముక్కలు కూడా మెత్తబడినాయి. ఇప్పుడు మనము మటన్కి తగినంత వాటర్ వేసుకోవాలి. అంటే నేను ఒక గ్లాస్ వాటర్ వేసినాను. మనకు గ్రేవీ ఎంత కావాలంటే అంత గ్రేవీ కొద్దిగా ఎక్కువ ఉండాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకోవాలి. వేసేసుకొని నీళ్ళు నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా జీడిపప్పు గసగసాలు, ఆ పేస్ట్ను దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో పేస్టు, పాల మాదిరి అయిపోయింది మిక్సీ పట్టేసరికి. అలా పేస్ట్ వేసుకొని దాంట్లో ఉండేదంతా అంత జార్లో ఉండేదంతా లొడుపుకొని నీళ్ళు వేసుకొని లొడుపుకొని వేసేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత ఇంకా ఒకసారి బాగా కలుపుకోవాలండి మటన్ని. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఇంకా వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా మటన్ మసాలా వేసుకోవాలి. మటన్ మసాలా మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మటన్ మసాలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనము జీడిపప్పు గసగసాల పేస్టు, తర్వాత మటన్ మసాలా, తర్వాత ధనియాల పొడి ఇవన్నీ వేసేసినాం కదా, ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. మనకు ఉప్పు తక్కువ అయిందా సరిపోయిందా అనేది. ఉప్పు తక్కువగా ఉంటే ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడైతే నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నా, తక్కువగా ఉంది. ఆ ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా చివరగా కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మటన్ అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు అందు వేసినాం కదా, అదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఏమన్నా మనకు తక్కువగా అనిపిస్తే వేసేసుకోవచ్చు. వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ ఉంది, మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్లు సరిపోతుందండి. ఎందుకంటే ముందుగా ఒక పది నిమిషాల సేపు మగ్గింది కదా సిమ్లో. ఇప్పుడు నాలుగు విజిల్లు పెట్టుకొని ఇంకా నాలుగు విజిల్ల తర్వాత చూద్దాం ఎలా వచ్చిందో మటన్ని. చూడండి, అసలు స్మెల్ అయితే గసగసాలు వేసినాం కదా, ఆ స్మెల్ అద్దరిపోయిందండి. ఇల్లంతా స్మెల్లే ఉంది, అంత మంచి స్మెల్. అసలు మనం తినకముందే కడుపు నిండిపోతుందండి ఆ వాసన చూస్తుంటే. చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంది మటను. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చింది ఈ Mutton Gravy Curry. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వేసి మటన్ కర్రీని చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది, మీకు అందరికీ నచ్చుతుంది, సూపర్గా ఉంటుంది. మంచి మటన్ తెచ్చుకొని ఇలా చేసుకోండి, బాగుంటుంది. దీంట్లోకి రోటీస్లోకి తినండి, లేదంటే పుల్కా, లేదంటే నాన్స్, లేదంటే వైట్ రైస్, పులావు, వేట్లేకైనా సూపర్గా ఉంటుందండి. చూసినారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.